చెరపకురా చెడేవు అన్నది నానుడి. ఇతరులను ఇబ్బంది పెడితే మనకు ఇబ్బంది తప్పదన్నటువంటిది దాని అర్థం. పాకిస్తాన్ పరిస్థితి ఇప్పుడు అలాగే ఉందని చెప్పుకోవాలి. భారతదేశంలో తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ వచ్చింది, అమాయకుల ప్రాణాలను హరిస్తూ ఉంది. దాయాది దేశం పాకిస్తాన్ ఇప్పుడు సొంత దేశస్తుల ఆందోళనతో అట్టుడుగుతోంది. గాజాలో మరణాలు, ట్రంప్ శాంతి ఒప్పందాన్ని వ్యతిరేకిస్తూ ఇజ్రాయిల్కు వ్యతిరేకంగా తెహ్రిక్ ఈ లబైక్ పాకిస్తాన్ TLP కార్యకర్తలు చేస్తున్నటువంటి ఆందోళనతో పాకిస్తాన్ అగ్నిగుండం అవుతుంది. మరి గత వారం రోజులుగా దేశంలో కొనసాగుతున్నటువంటి ఉద్రిక్తతలు రోజు రోజుకు తీవ్రమైపోతున్నాయి. ఆందోళనకారులను చెదరగొడుతున్నటువంటి పోలీసులు వారి ప్రయత్నాలు బెడిసికొడుతున్నాయి. ఇరు వర్గాల మధ్యన అల్లర్లు చెలరేగుతున్నాయి. దాంతో ఒక అధికారి సహా పలువురు ఆందోళనకారులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనలతో లాహోర్లో ఉద్రిక్తత పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు. మరి రోజువారీ కార్యకలాపాలు నిలిచిపోయాయి. గాజా యుద్ధం ముగిసిందన్నటువంటి సంతోషంతో పాలస్తీనా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తుంటే పాక్లో మాత్రం చిత్రహింస చెలరేగడం గమనార్హం అని చెప్పుకోవాలి. అయితే ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా పాలస్తీనా ప్రజలకు మద్దతుగా TLP లాహోర్తో పాటు పలు ప్రాంతాల్లో కొంతకాలంగా నిరసనలు చేపడుతుంది. మరి ట్రంప్ శాంతి ప్రణాళిక ప్రకటించిన తరువాత ఇస్లామాబాద్లోని అమెరికా ఎంబసీ ముట్టడించేందుకు యత్నించింది. అయితే ఆందోళనకారులను అడ్డుకునేందుకు పోలీసులు చేస్తున్నటువంటి ప్రయత్నాలు హింసాత్మకంగా మారుతున్నాయి. పంజాబ్ పోలీస్ చీఫ్ ఉస్మాన్ అన్వర్ మాట్లాడుతూ పోలీసులపై ఆందోళనకారులు కాల్పులు జరిపారని ఆరోపించారు. దీంతో ఒక పోలీస్ అధికారి ఐదుగురు మరణించారు. మరోవైపు తమ మద్దతుదారులు అనేక మంది మరణించారు లేదా గాయపడడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. ఇక పోలీసులు నిరసనకారుల్ని జరిపినటువంటి కాల్పుల్లో TLP chief Saad Rizvi తీవ్రంగా గాయపడ్డారు. కాల్పులకు ముందు ఆయన విడుదల చేసినటువంటి వీడియో ఫైరింగ్ చేయొద్దని పోలీసులకు విన్నవించుకున్నట్లు కనిపిస్తుంది. మరి అధికారులతో చర్చలకు తాము సిద్ధమని అభ్యర్థించినప్పటికీ కూడా కనిపిస్తుంది. మరి ఈ వీడియోలో తుపాకీ పేలుళ్ళ శబ్దం కూడా వినిపించింది. మరొక వీడియోలో పలు వాహనాలు మంటల్లో దగ్ధమవుతున్నటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. మరి ఆందోళనకారులు ఇస్లామాబాద్ వైపుగా వెళ్లకుండా రోడ్లపై షిప్పింగ్ కంటైనర్లకు అడ్డుగా పెట్టినట్లు కనిపిస్తుంది. మరి వాటిని తొలగించడంలో తాజాగా మరోమారు ఘర్షణలు చెలరేగుతున్నాయి. ఇప్పుడు పాకిస్తాన్ అట్టడుగుతోందని చెప్పాలి. అందుకే చెరపకురా చెడేవు అన్నటువంటి పెద్దల నానుడి వృధా కాదు అన్నటువంటిది ఇప్పుడు అర్థమవుతుంది. నమస్తే.